Dear students, welcome to Nag updates. Anantapuramu మరియు కర్నూలు జిల్లాల్లో ఆర్డిటి సంస్థ పనిచేస్తున్న ఏరియాల్లో మంచి మార్కులతో టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆర్డిటి సెట్ను నిర్వహించనున్నామని చెప్పేసి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి సంస్థ వాళ్ళు ప్రకటించారు. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ ఆర్డిటి సెట్కు అప్లై చేసుకోవచ్చు. ఈ ఆర్డిటి సెట్ ఎగ్జామినేషన్ను నిర్వహిస్తారు. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన విద్యార్థిని విద్యార్థులకు తర్వాత ఫ్యామిలీ సర్వే ఉంటుంది. క్వాలిఫై అయిన విద్యార్థులందరికీ వెంటనే స్కాలర్షిప్ అనేది ఇవ్వరు. వాళ్ళు మన ఏరియాకు వచ్చి మన ఫ్యామిలీ సర్వే చేసిన తర్వాత మనకు ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఈ ఫ్యామిలీ సర్వే తర్వాత ఎంపికైన విద్యార్థులకు ఆరు సంవత్సరాల పాటు ఉచిత విద్యను అందిస్తారు. అంటే మనకు టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ కార్పొరేట్ కాలేజీల్లో చదివిస్తారు. వాళ్ళే ఫీజు కట్టి ఫ్రీగా మనల్ని చదివిస్తారు. తర్వాత మనకు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ సీట్ వస్తే అది అది కూడా వాళ్ళే స్పాన్సర్ చేసి చదివిస్తారు. సో ఈ రోజు నుంచి, అంటే ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ నుంచి అప్లికేషన్లు రీజనల్ ఆఫీసులో ఉచితంగా అందజేస్తారు ఉదయం పది గంటల నుండి. మనము ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ లోపల మీ రీజనల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అప్లికేషన్ తీసుకోండి. దాన్ని ఫిలప్ చేసి కొన్ని సర్టిఫికేట్స్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అప్లై చేసేకి వెళ్ళేటప్పుడు తప్పకుండా Aadhaar card, ration card, tenth class mark list, అంటే మనకు ఒరిజినల్ రాలేదు, ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్న మార్క్ లిస్టు, రెండు ఫోటోలు, మీ వెంట మీ పేరెంట్ అమ్మను కానీ నాన్నను కానీ తీసుకొని రీజనల్ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ ఉచితంగా అప్లికేషన్ ఇస్తారు. దాన్ని పూర్తి చేసి ఇస్తే హాల్ టికెట్ కూడా మనకు వెంటనే అందిస్తారు. మే పదకొండవ తేదీన ఆర్డిటి సెట్ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. మనకు కొన్ని సెంటర్లు ఇస్తారు, అనంతపురము, హిందూపురము, ఈ విధంగా. ఆ సెంటర్లో వెళ్ళి మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఈ అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులందరూ ఉపయోగించుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.